Hi guys, welcome to Padma Channel. కొత్తగా వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి. ఈరోజు మీకోసం సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు టమాటా పచ్చడిని డిఫరెంట్ మెథడ్లో ఎలా చేయాలో చూపించేస్తాను ఈ వీడియోలో. తాజా తాజా టమాటాలను బాగా క్లీన్ చేసుకొని శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంకా ఈ టమాటాలని బాగా సన్నగా తరిగించి వేయించుకోవాలి. కంపల్సరీగా స్టవ్ మీద పెట్టాక మీరు ఖచ్చితంగా ఒక మోస్తాదు వరకు వేయించాలి. ఇలా వేయించడం వల్ల టమాటా అనేది ఒక కలర్ వస్తుంది. ఆ కలర్ వల్ల చాలా అయితే గ్రేగా కనిపిస్తుంది. ఈ టమాటా పచ్చడి బాగా డిఫరెంట్ రావడానికి నేను ఇందులో కొన్ని మంచి దినుసులు వేస్తున్నాము. వీటిని వేయడం వల్ల టమాటా పచ్చడికి చాలా వరకు అయితే టేస్ట్ వచ్చేస్తుంది. దీనికి సంబంధించి నెక్స్ట్ నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో పెడతాను వాటి గురించి. అదేవిధంగా వీటిని బాగా మిక్స్ చేసిన తర్వాత ఇంకా కూరలో వేసుకోవాలి. ఇంకా ఇలా వేసిన తర్వాత బాగా కలిపించేసి ఇందులో కారం, ఉప్పు తగినంత వేసుకొని కలిపెట్టేయాలి. తర్వాత మీరు చేసేది ఏమిటంటే ఈ కూరని ఎలా తినాలి అని ఆలోచించండి. లాస్ట్లో పప్పు గుత్తితో బాగా వినపాలి. ఇలా వినపడం వల్ల చాలా టేస్ట్ అయితే హెవీగా వస్తుంది. సో మీకు తెలిసిందే కదా. ఇంకా ఇందులో మీరు కావాల్సినంత ఎల్లిపాయలు కూడా బాగా చూసుకొని వేయించుకున్న తర్వాత వాటిని ఇందులో వేసుకోవాలి. సో అదేనండి తిరువాత తిరువాత వేసుకోవాలి. వేడి వేడి అన్నంలో టమాటా పచ్చడి వేసుకుంటే ఉంటుంది చూడు, ఆ టేస్టే వేరప్ప. చెప్పాను కదా డిస్క్రిప్షన్లో పెడతా అని చెప్పి ఆ దినుసుల గురించి మీరు ఖచ్చితంగా కామెంట్ చేసి డిస్క్రిప్షన్లో చూడండి, ఆ దినుసులో టేస్ట్ వస్తుంది మీకు.